To please speak.
అందరికీ నమస్కారం అండి. It's so nice to see all of you అండి. And thank you for all your support. మీరు వచ్చారు సినిమా చూడడానికి, సో thank you అండి. పేరు పేరున ఒక్కొక్కరికి చాలా చాలా thanks. And నా లైఫ్లో ముగ్గురు సత్యాస్ ఉన్నారండి, గర్ల్ ఫ్రెండ్స్ కాదు, చెప్తా కంగారు పడకండి. ఒకటి మా అమ్మగారు సత్య, మా విజయదుర్గ గారు, తర్వాత రెండోది మా పిన్ని గారు మాధవి గారు, మూడోది మా అమ్మమ్మ సంజనాదేవి గారు. సో వీళ్ళందరూ నన్ను దగ్గర నుంచి పెంచారు. సో వాళ్ళకి నేను ఎప్పుడు వాళ్ళ నవ్వించడం తప్పించి నేను ఇంకేం ఇవ్వలేనండి. So making them happy, making them smile, అంతే, అంతవరకు చేయగలుగుతాను. సో వాళ్ళ ఆనందం నా ఎదుగు మీద, నా గ్రోత్ మీద ఉంటుందండి. So that is my biggest happiness అండి, to see them happy. And cinema దగ్గరికి వచ్చేసరికి వీళ్ళిద్దరు సినిమా చేస్తున్నారని చెప్పి తెలిసిన తర్వాత నాకు ఫోమో వచ్చింది. అమ్మా నా ఫ్రెండ్స్ చేస్తున్నాను వదిలేసానండి. సో మా ఫ్రెండ్స్ ఎలాగైనా వదలకూడదు, చేయాలని చెప్పేసి వాళ్ళని ఫోర్స్ చేసుకొని నేను కావాలని, ఇది కాదురా, ఇది ఫీమేల్ ఓరియంటెడ్ సినిమా రా, నీకు నేను చేస్తున్నా, నాకు చేయాలనుంది, నా ఫ్రెండ్స్ చేస్తున్నప్పుడు నేను కూడా చేస్తాను అని చెప్పి నేను వచ్చేసాను. సో ఒకసారి షూటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత నవీన్ గారు వచ్చి, రే నువ్వు యాక్ట్ చేయొద్దురా, నువ్వు నీలాగే ఉండు, నీలాగా ఉంటే నాకు ఓకే అని చెప్పి అన్నాడు. So in that way, in that aspect I'm very thankful to Naveen, because నాలో కొత్త యాంగిల్ తీసుకొచ్చాడు బయటికి. సో నవీన్ చేసిన చిన్న ప్రయత్నం అండ్ నవీన్ అండ్ హర్షిత్ చేసిన చిన్న ప్రయత్నమే సత్య. అండ్ వాళ్ళిద్దరు కలిసి చేశారు కాబట్టి నాకు మిస్ అవ్వకూడదు, నా ఫ్రెండ్స్ చేస్తున్నప్పుడు నేను కూడా ఉండాలి వాళ్ళతో పాటు అని చెప్పి నేను చేశాను, నేను కూడా చేశాను. సో సత్య అనే సినిమా ముందుకు వచ్చింది, చాలా మంది ఫెస్టివల్స్ ముందుకు వెళ్ళింది. And it's won a lot of accolades. And అలాగే ఇంత ఓన్ ఓరియంటెడ్ సినిమా అయినప్పుడు మా మదర్ పేరు మీద ఒక ప్రొడక్షన్ హౌస్ ఓపెన్ చేయాలని చెప్పి నాకు కోరిక ఉండేది. ఆల్మోస్ట్ నా చిన్నప్పుడు కాదు, నా యాక్టింగ్ కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు చిన్నప్పుడు అంటారు కదా, సో ఆ చిన్నప్పుడు నేను స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అది ఇప్పటికి ఇవాళకి కుదిరిందండి. సో ఇన్ త్రూ సత్య మీ అందరి ముందరికి విజయదుర్గ ప్రొడక్షన్స్ తీసుకురావడం జరుగుతుంది. అండ్ మా మదర్ ప్రొడ్యూసర్గా చేశారు సత్యకి. సో అండ్ అలాగే నా పేరులో చిన్న అడిషన్ చేసుకున్నానండి, మా అమ్మగారి పేరు. కేవలం ఒకటే రీజన్ అండి, మా అమ్మగారు నాతో పాటు ఉండాలి. మా నాన్నగారి పేరు ఎలాగో ఉంటుంది, సర్ నేమ్ కింద వస్తుంది. సో మా అమ్మగారు కూడా నాతో పాటు ఉండాలి కాబట్టి నా చిన్న Sai Durga Tej అని చెప్పి యాడ్ చేసుకున్నాను, కేవలం అంతేనండి. అండ్ మీ అందరి సపోర్ట్ ఉండడం వల్ల so I'm very happy and very thankful to all of you. Thank you so much. And ఒక నిమిషం, and I would like to ask the whole team of Satya to come on stage.
ముందరకు ఒకటండి. సో బేసిక్లీ నాకు చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే బాగా ఇష్టం అండి. సో క్రికెట్ ఆడుతూ పెరిగినవాడిని. సో ఒక్క విరాట్ కోహ్లీ ఉంటే సరిపోదండి, దాని తగ్గట్టు మొహమ్మద్ షమి బౌలింగ్ వేయాలి, దాని తగ్గట్టు కుల్దీప్ యాదవ్ బౌలింగ్ వేయాలి, రవీంద్ర జడేజా ఫీల్డింగ్ చేయాలి. సో ఇన్ని ఉంటాయి కాబట్టి so it's a team effort అండి. Every film is that, and I will always respect my team no matter what. So అందుకని మా టీం అందరు కలిసి సత్య అనే షార్ట్ ఫీచర్ ఫిలిం మీ ముందరకు తీసుకొచ్చారు. రేపు పొద్దున మీ అందరి బ్లెస్సింగ్స్తో ఒక ఫీచర్ ఫిల్మే తీసుకొస్తాం మీకు. So please blesses and please wishes all the best, and thank you so much for all your love and support అండి. Thank you. Jai Hind.
Amazing, we'll be waiting for that అండి. Thank you.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.